బీఆర్ఎస్ పార్టీ పదేళ్లలో నాలుగు లక్షల పదిహేడు వేల కోట్లు అప్పు చేస్తే కాంగ్రెస్ పార్టీ మొదటి సంవత్సరంలోనే ఒక లక్ష ఇరవై ఏడు వేల కోట్లు అప్పు చేసిందని హరీష్ రావు విమర్శించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి వచ్చిన డెబ్బై రెండు వేల కోట్లు అప్పు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కార్పొరేషన్ల ద్వారా వచ్చిన అప్పు పదకొండు వేల కోట్ల అప్పు, భట్టి గారు కలిపిన పదిహేను వేల కోట్లు, మొత్తం లక్ష కోట్లు బీఆర్ఎస్ కు సంబంధం లేని అప్పును కలిపారని ఎద్దేవా చేశారు.
ఆర్బీఐ లెక్క చెప్తా, మీ లెక్క చెప్తా. ఇప్పుడు మీ లెక్కలో ఉన్నా మీ లెక్కలో ఉన్నా ఇప్పుడు మీ లెక్కలో మీ బండారం బయట పెట్టినా కదా. భట్టి గారు చేసిన అప్పు పదిహేను వేలు మా ఖాతాలో కలిపిండు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి వచ్చిన డెబ్బై రెండు వేలు మా ఖాతాలో కలిపినవు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనకు కార్పొరేషన్ల ద్వారా ఉన్న పదకొండు వేలు మా ఖాతాలో కలిపి లక్ష కోట్లు బీఆర్ఎస్ కు సంబంధం లేని అప్పును బీఆర్ఎస్ ఖాతాలో వేసింది. అయితే ఇప్పుడు కుల్లం కుల్లా చెప్పినా నువ్వు ఒప్పుకున్నావు. లక్ష కోట్లు మీ మాకు బీఆర్ఎస్ ప్రభుత్వంలో చెయ్యని దాన్ని కూడా మా ఖాతాలో వేసినా ఒప్పుకున్నావు, ధన్యవాదాలు. ఇక రెండవది రెండవది ఇందులో ఇంకొక రెండు ఉన్నాయి అధ్యక్ష. నాలుగు లక్షల పదిహేడు వేల కోట్లు మాత్రమే. ఈ నాలుగు లక్షల పదిహేడు వేల కోట్లలో కూడా కరోనా సమయంలో ఇందాక నేను చెప్పిన ఉదయ్ స్కీము కానీ, రాష్ట్రానికి రావాల్సిన గ్రాంట్స్ కానీ, కరోనా సమయంలో తీసుకున్న ముప్పై తొమ్మిది వేలు కూడా ఇలా ఉన్నాయి. ముప్పై తొమ్మిది వేలు కరోనా ప్రత్యేక పరిస్థితుల్లో తీసుకున్న అప్పు కూడా కలిపి పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో తీసుకున్న అప్పు కేవలం నాలుగు లక్షల పదిహేడు వేలు మాత్రమే. కానీ మీరు మొదటి సంవత్సరమే లక్ష ఇరవై ఏడు వేలు చేసిండ్రు. మేము పదేళ్లలో నాలుగు లక్షల పదిహేడు వేలు చేస్తాం.
Trying to mislead the house. That's not correct, sir. అధ్యక్ష, హరీష్ రావు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.